రైతులకు నమస్కారం. ఈరోజు కౌటాల మండలం గుండాపేట గ్రామంలో నాగపుర రతిన్ గారి మిరప తోటలో ఉన్నాం. అయితే ఇతను ఇంతకుముందు చాలా రకాల ఫస్ట్ స్టార్టింగ్ దశలో ఈ ఆయిల్స్ అని ఇంకేవో ఆయిల్స్ అని అందరూ ఊరోళ్ళందరూ కొడతారని కొట్టిండు. అప్పుడు ఎలాంటి రిజల్ట్ లేదు, చెట్టు మామూలుగా ఇంతంత సైజు ఉండే. తర్వాత మన శ్రీ శాంభవి ట్రేడర్స్ కౌటాల షాప్కి రావడం జరిగింది. వచ్చినప్పుడు మనం ఫస్ట్ వచ్చి ఒకసారి ఈ తోటను చూస్తే తోటలో ఏం లేకుండే. అతనికి చెప్పినాం, మీరు కంటిన్యూ ఒక 4 సార్లు రండి, మీకు ఎప్పటి రోగానికి తగ్గట్టు అప్పుడు మందులు ఇస్తాం అని చెప్పడం జరిగింది. వేరే వేరే వాళ్ళు ఇట్లనే ఐదు స్ప్రేలు ఇస్తాం, 6 స్ప్రేలు ఇస్తాం, ఇవి వాడాలి అవి వాడాలని అంటారు. మేము అట్లా కాదు, ఫస్ట్ రోగం చూసి మందు ఇస్తాం. ఈ రోజు ఏ ప్రాబ్లం ఉన్నదో ఆ ప్రాబ్లం తగ్గట్టే మందు ఇస్తాం. అలా ఈయన మమ్మల్ని నమ్ముకొని మా దగ్గరికి వచ్చినట్టయితే మేము చూపెట్టామండి. నాకు మందులు ఎట్లా ఏ విధంగా స్ప్రే చేయాలో ఎట్లా చేయాలో మంచిగా క్లియర్గా డీటెయిల్స్గా చెప్పాం. చెప్పిన తర్వాత ఆయన మేము చెప్పినట్టే ఫాలో అయ్యిండు. ప్రతిసారి వచ్చినప్పుడల్లా మేము ప్రతిసారి అబ్జర్వేషన్లో ఇచ్చాం మందులు. కొట్టిన ప్రతిసారి ఇంతకింత ఇంత ఇంత మస్తు సూపర్గా వచ్చింది రిజల్ట్. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఏ చెట్టుకు చూసినా కిలో నుండి 2 కిలోల కాయలు ఎక్కడ చూసినా చూసుకోవచ్చు మీరు. ఏనన్నా చూడండి, చూసుకుంటే ఎక్కడైనా కూడా విపరీతంగా కాయలు ఉన్నాయి. ఆకులు తక్కువ కాయలు ఎక్కువ ఉన్నాయి. మనము ఇప్పుడు ఆ రైతు మాటల్లోనే ఇందాం. చెప్పండి, ఇంతకుముందు ఫస్ట్ ఏం మందులు కొట్టారు, అప్పుడు ఎట్లుండే,
పొన్ను ఆయిల్స్ అప్పుడు అంతా బాగా రాలేదు.
తర్వాత
తర్వాత ఇక మన శ్రీ శాంభవి టెండర్స్కి కౌటాల షాప్కి వచ్చి పోయినా.
కౌటాల షాప్కి వచ్చారు, వచ్చినప్పుడు
అప్పటి నుంచి మందులు తీసుకొచ్చిన అయితే ఖతర్నాక్ రిజల్ట్ వచ్చింది.
ఇప్పుడు చూసుకుంటే నీకు ఎట్లా ఉన్నది తోట?
ఇప్పుడు ఖతర్నాక్ ఉన్నది. 4 ఎకరాలు వేసిన సేమ్ సేమ్ టు సేమ్ ఉన్నది.
4 ఎకరాలు, 4 ఎకరాలు ఒకే రకంగా ఉన్నది. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, తోట మొత్తం ఒకటే రకమైన కాపు, ఆకులు తక్కువ కాయలు ఎక్కువ ఉంటాయి. మీరు ఏమన్నా చూసుకోండి, తోటలో చాలా బ్రహ్మాండంగా వచ్చింది. తోట మొత్తం చూసుకోవచ్చు, ఒకే రకంగా ఉంటుంది ఏడనన్నా. ఓకే, ధన్యవాదాలు.